నా మనసులో ఉన్నవాడే నాకు మొగుడుగా రావాలి అంటున్న రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లి ఉన్నట్టుండి రష్మిపై ఇలా మాట్లాడుతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే రష్మి మనసులో ఉన్నది ఎవరో అప్పుడే క్లారిటీగా చెప్పేసింది. అప్పటి నుంచి కూడా సుధీర్ తల్లికి చాలా కోపం వస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి తన కొడుకుకి సంబంధించి చెప్పిందా, వేరే సంబంధించి చెప్పిందా అని మ్యాటర్లోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా సుధీర్కి సంబంధించినవే చాలా వరకు చెప్పిందని కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే తనకు నచ్చిన వారు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పిన రష్మి మరి పేరు మాత్రం అధికారికంగా ప్రకటింపబడలేదు. అందులో మొత్తానికైతే 99% సుధీర్ పైన తన మనసు ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూనే ఉన్నారు. ఇటు బుల్లితెర స్టార్స్, అటు ప్రేక్షకుల అభిమానులు కూడా ఎప్పటి నుంచో సుధీర్ రష్మి ప్రేమిస్తుంది సుధీర్ని అంటూ కూడా ఎన్నో రకాలుగా మరి సోషల్ మీడియా వేదికగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రష్మి చెప్పిన మాటలు, ఈ యొక్క మాటలు అన్నీ కూడా సేమ్ కావడం, మరి రష్మికి సుధీర్ తల్లి అలా మాట్లాడడం అందరినీ కూడా షాక్ గురి చేస్తుందని చెప్పాలి. ఉన్నట్టుండి రష్మి అలా మాట్లాడడంతో సుధీర్ తల్లి కూడా నీకు నచ్చిన వారిని చేసుకోగాని నా కొడుకు జోలికి రావద్దు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.